ఫోటో తీసేటప్పుడు వేళ్ళు ముందుకు రావద్దు. మధ్య మధ్యలో పక్కన ఫోటో కూడా వస్తుంది.
కొడుతున్నా సార్.
అరే బాబు, ఫ్యాన్ ఉంది తెలుగు. ఇట్లా జూమ్ చేయాలా, ఇట్లా చేయాలా, మళ్ళీ కిందికి చేయాలా దాన్ని, ఇట్లా మళ్ళీ కిందికి చేయాలా, అట్లా మొత్తం చేయాలి. దా, ఇట్లా మొత్తం నువ్వు చెప్తున్నా. నన్ను కూడా తీ. అరే, ఆగు.
Speech by Trisha of class 12.
అందరికీ శుభోదయం. నా పేరు పి త్రిష, 12వ తరగతి నుండి. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులు గారికి మరియు నాతోటి విద్యార్థి విద్యార్థులందరికీ తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ భాషా దినోత్సవం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్
మాట్లాడమ్మా, ముందు పెడతా, చక్కగా మాకు వినిపిస్తుంది కదా.
సెప్టెంబర్ 9న తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుపబడుతున్న దినోత్సవం. తెలంగాణ రచయిత కాళోజీ నారాయణరావు గారి 100వ జయంతి సందర్భంగా కాళోజీ పుట్టినరోజు అయిన సెప్టెంబర్ 9ని తెలంగాణ భాషా దినోత్సవంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. తెలంగాణలో భాష, సాహిత్య రంగంలో విశేష కృషి చేసిన వారికి తెలంగాణ రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ నుండి రాష్ట్ర స్థాయి కాళోజీ సాహిత్య పురస్కారాన్ని ప్రదానం చేస్తారు. తెలుగు భాష ఒక్కటైనా మాండలికాలెన్నో. ఆంధ్రులు మాట్లాడే విధానానికి తెలంగాణ ప్రజలు మాట్లాడే భాషకు మధ్య బోలెడు బోలెడు వ్యత్యాసం ఉంటుంది. తెలంగాణ యాస వినసొంపుగా ఉంటుంది. నిజాం పాలనలో ఉర్దూ ప్రాబల్యాన్ని తట్టుకొని మరీ తెలంగాణ ప్రాంతంలో తెలుగు నిలబడింది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడాక ఉర్దూ కలగలిసిన తెలంగాణ ప్రజల యాసను కొందరు గెలిచారు. దీన్ని తెలంగాణ కవులు తీవ్రంగా విమర్శించారు. అలాంటి వారిలో కాళోజీ నారాయణరావు ఒకరు. నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ఆయన తెలుగు భాషపై, తెలంగాణ యాసపై ఎనలేని ప్రేమ కనబరిచారు. వివక్ష ఎక్కడున్నా వ్యతిరేకించాడు, మంచి ఎక్కడున్నా స్వాగతించాడు. అన్యాయాన్ని అణచివేతలపై తిరగబడ్డారు. తన వాదనలతో తెలంగాణేతరుల మనసులను కూడా గెలుచుకున్నాడు కాళోజీ నారాయణరావు. తెలంగాణ ఈ నేల సాంస్కృతిక వారసత్వంలో నుండి ఎదిగిన ఆ మహనీయుడే మన కాళోజీ నారాయణరావు. ఈయన మొదటి ప్రపంచ యుద్ధంతో పాటు నేను భూమి మీద పడిన అని 9వ నెల 1914న కాళోజీ తన ఆత్మకథ ఇది నా గొడవలో తెలిపాడు. కాళోజీ రట్టహల్లి అనే ఊర్లో పుట్టాడు. ఇది బీజాపూర్ జిల్లాలో ఉంది. ఈ ఊరు కర్ణాటక ప్రాంతంలో పాత బొంబాయి ప్రెసిడెంట్ కింద ఉండేది. తన చావు తర్వాత తన భౌతిక దేహం వైద్య విద్యార్థుల పరిశోధనకు ఉపయోగపడాలని ఆశించారు. 13 11వ నెల 2002 నాడు మరణించిన పిద ఆయన పార్థివ దేహాన్ని కాకతీయ మెడికల్ కళాశాలకు అందజేశారు. బ్రతుకంతా దేశంగా, ప్రజలుగా, ఉద్యమాలుగా బ్రతికిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు తన సామాజిక జీవితం ద్వారా ఆయన ఇచ్చిన స్ఫూర్తి, భావప్రసాదం ముందు మన తరాలకు శక్తినిస్తుంది. ఆయన జీవితం, కవిత్వం భావితరాలకు ఆదర్శం. ధన్యవాదాలు.
Poetry by Nikhil Sai of class 8.
అందరికీ శుభోదయం. నా పేరు నిఖిల్ సాయి, 8వ తరగతి. నేను ఈరోజు కాళోజీ నారాయణ గురించి వివరించబోతున్నాను. అలాగే ఒక కవిత కూడా చెప్పబోతున్నాను. కాళోజీ నారాయణ గారు 9 సెప్టెంబర్ 1914న జన్మించారు. ఆయన రజాకారుల వ్యతిరేకంగా రచించిన పద్యాన్ని నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. మన పిల్లలను చంపి మనల్ని బంధించిన మానవాదములను, మండలాధీశులను మర్చిపోకుండా గుర్తుంచుకోవాలి. కసి ఆరిపోకుండా బుసకొట్టుచుండాలి. కాలంబు రాగానే కాటేసి తీరాలి. ధన్యవాదాలు.
Speech by Sai Charan of class 9.
అందరికీ శుభోదయం. ప్రతి సంవత్సరం ఈరోజు మనం తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటాం. దీనికి గల కారణం కాళోజీ నారాయణరావు జన్మదినం. కాళోజీ నారాయణరావు 9 సెప్టెంబర్ 1914లో జన్మించాడు. అతను రట్టహల్లి అనే గ్రామంలో బీజాపూర్ జిల్లాలో కర్ణాటక బాంబే ప్రెసిడెన్సీకి చెందిన ఊర్లో జన్మించాడు. 1934లో అతను కాలేజియేట్ ఇంటర్మీడియట్ స్కూల్లో ప్రవేశించాడు. 1939లో లా పూర్తి చేశాడు. 1940లో గిరిచెర్ల అనే గ్రామానికి చెందిన రుక్మిణి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అతను నిరంతర ఉద్యమవేత్త. ప్రజల గొడవని తన గొడవ చేసుకొని నా గొడవ అనే పుస్తకాన్ని రచించాడు. అతను మన దాశరథి చెప్పినట్టే తెలంగాణ సాహిత్య కవిత్వానికి ముఖద్వారం కాళోజీ అని దాశరథి చెప్పాడు. అతను 13 నవంబర్ 2002న చనిపోయాడు. అతను చనిపోయిన తర్వాత తన శరీరాన్ని కూడా తను దానం చేశాడు. అతను చెప్పిన ఒక కవిత్వాన్ని నేను చెప్పదలుచుకున్నాను. వీర తెలంగాణ నాది, వేరు తెలంగాణ నాది, వేరైనా కూడా వీర తెలంగాణ ముమ్మాటికి. ధన్యవాదాలు.
Speech by Ravi Nayak sir.
గౌరవనీయులైన ప్రిన్సిపాల్ సార్ మేడం గారికి, వైస్ ప్రిన్సిపాల్ సార్కి, ఉపాధ్యాయులకి, నా తోటి విద్యార్థులందరికీ శుభోదయం.
కాళోజీ జయంతిని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్న సందర్భంలో కాళోజీ జీవిత విశేషాలు, కాళోజీ రచనలు, పురస్కారాలు, వాటి గురించి కొన్నింటిని గురించి మీ ముందు నేను ప్రస్తావించాలి అని అనుకుంటున్నాను. కాళోజీ నారాయణ అసలు పేరు రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రామ్ రాజ్ కాళోజీ. ఆయన జననం 1914 సెప్టెంబర్ 9న కర్ణాటక రాష్ట్రంలో బీజాపూర్ రట్టహేలి గ్రామంలో జరిగింది. తండ్రి రంగారావు కాళోజీ, తల్లి రమాబాయి. తండ్రి మహారాష్ట్రీయుడు, తల్లి కన్నడిరాలు. కాబట్టి కాళోజీకి మహారాష్ట్ర, మరాఠీ మరియు కన్నడ మీద మంచి పట్టు. తర్వాత వారు వరంగల్లోని మడికొండలో స్థిరపడిపోయి అక్కడనే జీవనం సాగించారు. కాళోజీకి 6 నెలల వయస్సులో తల్లి రమాబాయి దూరమైపోయారు. కాళోజీ యొక్క పాలన తన యొక్క పెద్ద సోదరుడైన రామేశ్వరరావే చూసుకున్నారు. ఆలన పాలన మొత్తము రామేశ్వరరావే చూసుకున్నారు. తనకు 80 ఏళ్ల వయసులో కాళోజీ తన సోదరుడి యొక్క ప్రేమని ఏమని పొగిడారంటే, 7 నెలల వయసులో నా అన్న భుజం ఎక్కిన నేను 80 ఏళ్ల వయసులో కూడా అన్ననే ఆసరాగా చేసుకొని ఉన్నాను అని తన అచంచలమైన భాతృప్రేమను చాటుకున్నారు కాళోజీ. కాళోజీ విద్యాభ్యాసము హన్మకొండలోని కాలేజియేట్ హై స్కూల్లో మరియు పాత బస్తీలోని చమల్లా హౌస్ పాఠశాలలో పూర్తి చేశారు. 1939లో హైదరాబాద్ హైకోర్టుకి అనుబంధంగా ఉన్న లా కాలేజీ నుంచి ఆయన న్యాయశాస్త్రంలో పట్టా పొందుకున్నాడు. లా కోర్సు చేసుకున్న తను ఆర్థికంగా మంచిగా స్థాయికి ఎదగవచ్చు, కానీ సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎవరైతే ఎదిరిస్తారో అతనే నాకు ఆరాధ్యుడు అని నిక్కచ్చితగా చెప్పిన ఆధునిక కవి, ప్రజా కవి. తెలంగాణలో కాళోజీని కాళన్న అని పిలుస్తారు. ఈ 3 అక్షరాలు తెలంగాణలో ప్రతి ఒక్కరికి ప్రీతిపరం. కాళోజీ 1914లో జన్మించిండు కాబట్టి జాతీయోద్యమంలో మరియు తెలంగాణ ఉద్యమంలో ఈ రెండిటిలోనూ పాల్గొన్నాడు. తను జీవితకాలంలో రెండుసార్లు జైలు జీవితాన్ని కూడా అనుభవించాడు.
ఇన్ని ఉన్నా సరే కాళోజీ ఎప్పటికీ కూడా రచన కవిగానే తనకు పేరు సంపాదించుకున్నాడు. స్వాతంత్ర ఉద్యమంలో పాటు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అనేకమైన ప్రముఖ వ్యక్తులతోటి తన జీవితాన్ని కొనసాగించాడు. మాడపాటి హనుమంతరావు, సురవరం ప్రతాప్ రెడ్డి, జమలాపురం కేశవరావు, బూర్గుల రామారావు, పివి నరసింహారావు వంటి వారితో కలిసి కాళోజీ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. 1945లో ఆంధ్ర సారస్వత్ పరిషత్ స్థాపకులలో కాళోజీ ఒకరు. కాళోజీ యొక్క వివాహము రుక్మిణీబాయితో జరిగింది. కాళోజీకి ఒక కుమారుడు, అతని పేరు రవికుమార్. కాళోజీ తను రచించిన రచనల గురించి ఒకసారి ప్రస్తావిస్తే, అణా కథలు, నా భారతదేశ యాత్ర, పార్థివ వ్యయము, కాళోజీ కథలు, నా గొడవ, జీవన గీత, తుది విజయం మనదే, తెలంగాణ ఉద్యమ కవితలు, ఇది నా గొడవ, బాపు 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 అనేవి తన రచనలు. కాళోజీ కవిత్వం కంటే జీవితం గొప్పది. ఆయన జీవితమే ఆయన కవిత్వంలో ప్రతిబింబించింది. సమాజం పట్ల తన అవగాహన, బాధ్యతను సులభంగా, సరళంగా, సందేశాత్మకంగా, సజీవమైన ప్రాంతీయ భాషలో సుదీర్ఘమైన పదబంధాలు లేకుండా చక్కని నుడికారాలతో, నూతన పదబంధాలతో, కూర్పులతో అలరాడే కవితా శైలిలో చమత్కారం, ఉత్సాహం, ఉత్తేజం, మందలింపు ధోరణి ఉంటాయి. కాళోజీ కలం నుంచి అక్షర తూటాలు ఈ రచనలు. కాళోజీ వ్యాఖ్యానాలు, తను కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. అందులో కొన్ని: ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక, ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక. ఇవే కాకుండా కాళోజీ ప్రజాస్వామ్య కవి, ఆధునిక కవి అని ఎందుకంటారంటే, ఆయన పెత్తందారి వ్యవస్థ పైన తిరగబడ్డాడు. తిరగబడి తన కవితలో నా నోటికాడ కుక్కను నాణ్యంగా కాజేసిన నాగరికుడా విను, నా నాగటి చాలులోన నాజూకగా పవళించి నన్ను కాటేసిన నాగరికుడా విను అని పెత్తందారి వ్యవస్థ పైన తిరగబడ్డాడు. ఆయన చాలా సులభంగా, సరళంగా వచన కవితను ఎన్నుకొని ప్రజలలో చైతన్యాన్ని కలిగించారు. అందుకు ఆయన ఇచ్చిన నినాదాలు కొన్ని, ఆ రోజు సమాజంలో జరుగుతున్న పెత్తందారి వ్యవస్థ మీద ఆయన చేసిన నినాదాలు ఏంటంటే, ఆకలి కేకలు ఒకవైపు, అన్నపు రాసులు మరోవైపు, ఇలాంటివి ఆయన చేసినవి వ్యాఖ్యానాలు.
కాళోజీ విశాలవాది. తను ఏమన్నారంటే, పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది అని నినాదాలు చేసి ప్రజలలో చాలా చైతన్యాన్ని కలిగించారు. కాళోజీ అందుకున్న పురస్కారాలు: భారత పురస్కారమైన పద్మ విభూషణ్ అందుకున్నారు. తామ్రపత్ర పురస్కారం 1972లో అందుకున్నారు. జీవన గీత రచనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే అనువాద పురస్కారం 1968లో, బూర్గుల రామకృష్ణారావు మెమోరియల్ మొదటి పురస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే 1981లో సత్కారం చేయబడ్డాడు. ప్రజాకవి బిరుదును అందుకున్నాడు. రామినేని ఫౌండేషన్ అవార్డు అందుకున్నాడు. గాడిచర్ల ఫౌండేషన్ అవార్డును అందుకున్నారు. కాకతీయ విశ్వవిద్యాలయం వరంగల్ వారు 1992లో డాక్టరేట్ ప్రదానం చేశారు. కళాసాగర్ మద్రాస్ వారి విశిష్ట పురస్కారాన్ని 1996లో అందుకున్నారు. ఈ రకంగా కాళోజీ తెలంగాణలో తెలంగాణ మాండలికం పైన అతను చేసిన ఒక నినాదం ఏంటిదంటే, ఎవరి భాషను వారే గౌరవించుకోవాలి అంటూ, భాష ఎప్పుడు బడి పలుకులుగా కాదు, పలుకుబడి భాషగా ఉండాలి. అంటే ఎగ్జిక్యూటివ్లో కూడా మన తెలంగాణ భాషని మాండలికంగా ఉపయోగించాలని నిక్కచ్చితంగా చెప్పిన మాండలిక గురువు. చివరగా కాళోజీ బహుభాషావేత్త. అంటే కన్నడ, మరాఠీ, తెలుగు, ఉర్దూ. రామేశ్వర్ అనే తన బ్రదరు ఉర్దూ కవి కాబట్టి ఇంట్లో ఉర్దూ కూడా ఉండేది. వీటికి తోడు హిందీ, ఆంగ్లంలో అతను రచయిత. అలాంటి గొప్ప వ్యక్తి తన భాష మీద ఉన్న గౌరవాన్ని ఏమని చాటుకున్నాడంటే, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకలించు ఆంధ్రుడా సావవెందుకురా అన్నాడు. అది తన భాష మీద ఉన్న గౌరవం. బహుభాషావేత్త ఉండి కూడా తన భాషని గౌరవించుకున్నాడు. చివరగా చనిపోతూ కూడా తన పార్థివ దేహాన్ని కాకతీయ వైద్య కళాశాలకి ప్రదానం చేస్తూ ఆయన చిరస్మరణీయుగా ఈ ప్రపంచాన్ని నుంచి వెళ్ళిపోయారు. కాకతీయ కళాశాల దానం చేసుకుంటూ ఆయన చిదానందమూర్తిగా అయ్యారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ మేడంకి, వైస్ ప్రిన్సిపల్ సార్కి ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకుంటూ అందరూ ఒకసారి జై తెలంగాణ. ధన్యవాదాలు.
Now I invite Amol sir to share a few words with us.